బాహ్యవాయువు అనేక ప్రదేశాలలో సంచరిస్తుంది. సరే, ఇది లోపల వాయువు అయిపోయింది, ఇప్పుడు ఇదంతా మనకి బాహ్య వాయువులోకి వచ్చాం. అది అనేక ప్రదేశాల్లో సంచరిస్తుంది, కానీ దేని యందు లగ్నమై అంటిపెట్టుకుని ఉండదు. అంటే ఏంటి, ఏదో ఒకదానికి తగులుకునేది ఉండదు, అది ప్రయాణం చేస్తూనే ఉంటుంది. ఏ వస్తువు యొక్క గుణదోషాలు స్వీకరించదు. సో ఆ గాలి ప్రయాణంతో పాటు నీ దగ్గర దుర్వాసన వచ్చినా పట్టుకెడుతుంది, నీ దగ్గర సువాసన వచ్చినా పట్టుకెడుతుంది, అది మాత్రం ఏది అట్టి పెట్టుకోదు. తర్వాత అలానే ఇప్పుడు దాన్ని చూసి సాధకుడు ఎందెందు తిరిగినా లక్ష్యం ఏకాగ్రంగా స్థిరంగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ గాలి ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నా ఏమి మార్పు లేకుండా దాని పని అది చేస్తుందో అట్లా సాధకుడు అంటే మనమందరం ఇప్పుడు మనం పేరు సాధకులమే కదా, మనందరం కూడా యోగ విద్య నేర్చుకోవడానికి వచ్చాం కదా. కాబట్టి ఈ సాధకులందరూ కూడా ఎక్కడెక్కడ తిరుగుతున్నా నీ చిత్తం మాత్రం దాని మీదే ఉండాలి. అది ఆయన చెప్పేది. అంటే నువ్వు ఇక్కడ ఆశ్రమానికి దేనికి వచ్చావు? బ్రహ్మజ్ఞానమో ఆత్మజ్ఞానమో తెలుసుకుందామని వచ్చావు. దా విషయం వదిలేసి ఇక్కడ రాజకీయాలు, ఇక్కడ జరిగే దొంగతనాలు, వీటి గురించి మాట్లాడటం, దాని గురించి దృష్టి పెట్టడం తప్పు. ఎందుకంటే రమణ భగవాన్ ఆశ్రమంలో ఇలా జరిగింది. ఒకసారి ఓ మహానుభావుడు చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చి 2 రోజులు అయిన తర్వాత 2 రోజులు అయిన తర్వాత భగవాన్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, స్వామి ఏం చెప్పాలి, ఈ ఆశ్రమంలో చాలా అవినీతి పనులు జరుగుతున్నాయి, అందులో ఆశ్రమ అధికారే ముఖ్య పాత్ర వహిస్తున్నాడని చెప్పాడు. ఆ ఆశ్రమ అధికారి ఎవరు? భగవాను యొక్క పూర్వాశ్రమంలో సొంత తమ్ముడు, సర్వాధికారి అతను. ఆయన మీదే చెప్పాడు. సరే, భగవాన్ ఏమన్నారంటే, అంతా ఎంత నిశ్చలంగా ఉన్నాడో చూడండి. ఏమన్నా అంటే, నాన్న నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? అబ్బో నేను అక్కడెక్కడి నుంచో వచ్చానన్న. మరి ఆ 2 రోజులు ప్రయాణం చేసి వచ్చావు కదరా, ఇక్కడికి దేనికి వచ్చావు నువ్వు? నా దగ్గర ఏమైనా విషయం ఉంది అది నేర్చుకుందామని వచ్చావా, లేక ఈ ఆశ్రమంలో జరుగుతున్న వంకర టింకర పనులు తెలుసుకుందామని వచ్చావా? నీతి అవినీతి పనులు. నీవు ఒకవేళ అక్కడ జరిగే అవినీతి పనులు సరిదిద్దాలి, దానిలో భాగస్వామ్యం తీసుకుంటానంటే ఆశ్రమ సర్వాధికారిని పిలిచి ఆయనకి తోడుగా నిన్నేస్తా, ఆయన అసిస్టెంట్గా ఆయన దగ్గరికి వెళ్ళు, నువ్వు కూడా 2 అణాలు 3 అణాలు వస్తే సంపాదించుకో. ఎందుకంటే నువ్వు చేసే పని పట్ల చాలా క్లియర్గా ఉండాలి. లేదు గురుగారు నేను ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చి నీ దగ్గర జ్ఞానం నేర్చుకోవడం అంటావా, అవి వదిలేయి, అవి నీకు అనవసరమైన విషయాలు. వచ్చి నా దగ్గర కూర్చో, జ్ఞానం తెలుసుకో, నేను చెప్పే మంచి మాటలు విను, దాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయి. అంతేగాని ఆశ్రమంలో వంకరలు ఉన్నాయని చెప్పి ఏలు పెట్టి ఎతకడం, వాసన చూడటం, ఈ పనులు చెయ్యొద్దు, ఇది నీకు అనవసరమైన సంగతి అని చెప్పాడు. కానీ ఆశ్రమాలు ఇప్పుడు జరిగేది అదేనా కాదండి? ఆశ్రమాల్లో ఇది మాది కాదు, అన్ని చోట్ల కూడా. వెళ్ళిన కాడి నుంచి అక్కడ కూర్చుని అక్కడేం జరుగుతోంది, ఇక్కడేం జరుగుతుంది, అసలు జ్ఞానం పోయింది.
గురువుగారిలో ఏం లోపాలు ఉన్నాయి, ఇవి వెతుక్కోవడం సరిపోతుంది మనకి. అక్కడికి మనం ఏదో మహాపతివ్రత అయినట్టు. అర్థమైందా? ఈ విధంగా ఏర్పడుతుంది సర్వతరా. అలాగే సాధకుడు ఎందెందు తిరిగినా లక్ష్యం ఏకాగ్రంగా స్థిరంగా ఉంచుకోవాలి. నువ్వు వచ్చింది దేనికి, ఆ పనిని గుర్తుపెట్టుకో, అది మర్చిపోవద్దు. దేనిపైన మమత కానీ ద్వేషం కానీ ప్రదర్శించరాదు. అర్థమైందా? ఆ వస్తువు అందంగా కనబడింది, ఎత్తేద్దామని ఆలోచనలోకి వెళ్ళకు, అది ఆశ్రమంది మంది కాదు. లేదా ఆవిడ సుజాతక్కను చూస్తే నాకు చిరాకు వచ్చిన కానీ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటుంది, ఆవిడ మీద ద్వేషం పెట్టుకోకు, ఆవిడ గుణం అంతే, వదిలే, దూరంగా ఉండు. అర్థమైందా? అలా ప్రవర్తించాలి ఆశ్రమంలో. అది. తర్వాత గంధం వాయువు యొక్క గుణం కాదు, అంటే వాసన, గంధం అంటే వాసన, అది భూమి యొక్క లక్షణం. అది గంధం భూమి యొక్క గుణం. కానీ వాయువు గంధాన్ని వహించి చాలా దూరం తీసుకెడుతుంది. ఇప్పుడు గంధం అంటే వాసనలు ఏవో రకరకాలు వస్తాయి కదా, ఆ వాసనలన్నీ అది గాలిలో తీసుకుపోతూ ఉంటుంది, అదేం ముట్టుకోదు, తీసుకుపోయి ప్రయాణం చేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే సువాసన వచ్చింది, మల్లెపువ్వు పూసింది చక్కగా, ఆ మల్లెపువ్వు వాసన కూడా అదే తీసుకెడుతూ ఉంటుంది దాంతోపాటు. కానీ దాని యొక్క లక్షణం గంధం కాదు. గంధం భూమి యొక్క గుణం, అంటే దానికి ఏది వస్తే అది ప్రయాణం చేసేటప్పుడు దాన్ని తీసుకెడుతూ ఉంటుంది. సో గురువులు కూడా వాళ్ళు ఆ అటువంటి ప్రయాణంలో, ఆత్మవిద్య అనేటువంటి ప్రయాణంలో వెళ్తున్నప్పుడు తన వెనుక నిజాయితీతో వినయంతో వచ్చినటువంటి వాడిని వాడిని వడంక తీసుకెళ్తాడు. ఇది రహస్యం. వాడిని ఆ పని చెయ్యనివ్వకుండా గురువుగారు వంకర్లు వెతకడము, లేకపోతే పక్కోడి మీద కంప్లైంట్ చేయడం, ఇవి మనం మొదలుపెట్టామనుకో ఆ గురువుగారిది పోతుంది. అర్థమైందా? అది వద్దు, అది చెప్పేది. సో గంధం సంపర్కం వలన వాయువు పరిశుద్ధం అవుతుంది. అంటే వాసన, మంచి సువాసన వచ్చిందనుకో వాయువు కూడా మనకి చక్కగా అనిపిస్తుంది. గంధంతో వాయువుకు సంబంధం లేదు, ఇది సూక్ష్మ విషయం. గంధం అనేది భూమితత్వం, వాయువుకు లేదు అది. కానీ దానిలో వచ్చిన దాన్ని అది ప్రయాణం చేసి తీసుకెడుతూ ఉంటుంది. తర్వాత యోగి శరీరంతో, ఇప్పుడు ఇది మనకు అన్వయం చెప్తున్నాడు. యోగి శరీరంతో సంబంధం కలిగి ఉంటాడు, ఎందుకంటే ఆయన బతికే ఉంటాడు కదరా. కాదే మనం బతుకుంటానికి ఆయన బతుకుంటానికి తేడా ఏమిటి ఇక్కడ చెప్తున్నాడు వినండి. శరీరంతో సంబంధం కలిగి ఉంటాడు, ఎంతవరకు అది? కొంతవరకు మాత్రమే. శరీర సంబంధం వ్యాధి, ఆకలి, బాధల వరకే. అంటే ఏదైనా అనారోగ్యం కలిగింది, శరీర సంబంధం ఉంది కనుక దానికి మందు వేసుకోవాలి. అలాగే ఆకలి వేసింది, ఆహారం వేయాలి, ఇందాక చూసాం కదా మనం. తర్వాత అట్లాగే ఏదైనా బాధ కలిగింది శరీరానికి, కాస్త కట్టుకట్టుకోవడం, వైద్యం చేయించుకోవడం చేయాలి. ఎందుకంటే ఆ శరీరాన్ని కాపాడుకోవాలి. ఎంతవరకు కాపాడుకోవాలంటే ఆ శరీరంలో నువ్వు ఉండాలి కనుక. అంతేగాని శరీరమే నేను అనుకోవడం తప్పు. ఇక్కడ జరుగుతున్న పొరపాటు ఇది. చూడండి, యోగి తాను శరీరం అని అనుకోడు.
తాను ఆత్మనే అనుకుంటాడు. అలానే శరీరాన్ని ఆశ్రయిస్తాడే కానీ శరీరంపై నిర్లిప్త భావంతో ఉంటాడు. ఎందుకని? ఇది నేను అద్దె ఇల్లు, నేను అద్దెకు వచ్చాను ఇక్కడికి. అద్దె ఇంట్లో ఉన్నావు నువ్వు, కానీ ఆ ఇల్లు నీ సొంతం అవుతుందా? అద్దె ఇల్లు అద్దె ఇల్లే కదా నాన్న, ఎప్పటికీ అద్దె ఇల్లే అది. సో ఆ జ్ఞానంతో ఉండేవాడు వీడు. సో కొంతమంది వస్తారు అద్దెకి, వచ్చిన తర్వాత ఓనర్కి తెలియకుండా గోడలకు మేకులు కొట్టడం, పగలు కొట్టడం, బొగలు పెట్టడం, అవి చేయడం ఇవి చేయడం అన్నీ చేసేస్తుంటాడు. వాడి సొంత ఇంటికన్నా అన్యాయంగా. వాడి సొంత ఇంట్లో ఒక్క మొల కొట్టుకోడు, గోడ పాడైపోతుందని. అద్దింట్లోకి వచ్చాక 14 మొలలు కొడతాడు. ఎందుకని? ఇల్లు వాడిది కాదు. ఏమంటే జరుగుతుందో జరగదా చెప్పండి ప్రపంచంలో? సో అయితే యోగి అన్నవాడు శరీరంతో ఉంటాడు, కానీ శరీరం పట్ల నిర్లిప్తతో ఉంటాడు. ఉన్నది ఈ ఆధారం. ఎందుకుంది ఇది? నేను పరమాత్మ మేమిద్దరం ఉండడానికి ఇది మాకు ఒక ఇల్లు. ఈ ఇంట్లో మేమిద్దరం ఉండాలంటే ఇల్లు ఉండాలి, అంతవరకే. అంతేగాని ఇల్లే నేనని అనుకోకూడదు. ఈ చెప్పేది పాయింట్. తర్వాత ఈ గుణాలను నేను వాయువు నుండి గ్రహించాను అని చెప్పాడు. కాబట్టి నువ్వు ఇక్కడ ప్రపంచంలో ఉన్నా కూడా ప్రపంచంలో నువ్వు అద్దెకు వచ్చావో లేకపోతే కొన్నాళ్ళు ఉండడానికి వచ్చావు, ఇది నీ సొంతం కాదు. ఈ ప్రపంచమే అబద్ధం, నీ శరీరం అంతకన్నా అబద్ధం. ఈ జ్ఞానంతో ఉండు. ఇక్కడ పని నెరవేర్చుకోవడానికి వచ్చాం, 100 ఏళ్ళు ఉండొచ్చు, కానీ అంత మాత్రం చేత నీది కాదు. ఎందుకని? బ్రహ్మగారు 25 లక్షల కోట్ల సంవత్సరాల పాటు ఉంటాడు డ్యూటీలో, అయినా ఆయన వదిలిపెట్టేయాల్సింది శరీరాన్ని. మరి నువ్వెంతటి వాడివిరయ్యా? ఎందుకు ఆ వ్యామోహం? ఈ అబద్ధపు శరీరాన్ని నమ్ముకుని మళ్ళీ శరీరంతో వచ్చిన సంబంధాలు, భార్య, పిల్లలు, ఆస్తి పాస్తులు, ఇవన్నీ ఇంతకన్నా అబద్ధం. వీటిని పోగేసుకుని మిగతా అసలు వచ్చిన పరమాత్మ యొక్క ఉనికిని పూర్తిగా మర్చిపోయి ఆయనకి ఎల్లప్పుడూ మనం దూరం అయిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది తప్పు అని చెప్తున్నాడు.